పార్టీ ఎందుకని అనవసరంగా పోయినామని ఇప్పుడు మదన పడుతున్నారట. కథ వేరే ఉంటుంది, మీరే చూడుర్రి. నల్లా కలెక్షన్లలో తెలంగాణ ఫస్ట్, గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్. 2021-20 నాటికి పెద్ద రాష్ట్రాలలో మనమే టాప్. నల్లా కలెక్షన్లకు సంబంధించి సగటు 77.83% మాత్రమే రాజ్యసభలో వెల్లడించిన కేంద్ర జలశక్తి మంత్రి ఏంది చెప్పిండట. అర్థమైందా ఇప్పటికైనా? అర్థమైందా ఇప్పటికైనా? తెలంగాణ అంటే సాగునీరు, త్రాగునీరు, తెలంగాణ రైతాంగం, అన్నపూర్ణ రాష్ట్రం తెలంగాణ. ఐటీలో రారాజు హైదరాబాదు, నల్లా కలెక్షన్లో టాప్ తెలంగాణ, తెలంగాణ హరితహారంలో టాప్. దేంట్లో తక్కువ ఉన్నది అనుకుంటారు మన తెలంగాణ? దయచేసి ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, పూర్తి స్థాయిలో అట్లా ఉంటాయి. ఇక గ్రూప్ 1 అంతా సక్రమమైన న్యాయ చిక్కులు ఉండొద్దని జీవో 55ని సవరించాం. జీవో 29లోను రిజర్వేషన్లు పాటించాలని ఉంది. తొలుత జనరల్ మెరిట్, తర్వాతే 1:50 ఎంపిక. షార్ట్ ఫాల్ ఉంటే కింది వాటికి అవకాశం కల్పించాలి. ఇక జనరల్ మెరిట్లో ఏ కులం ఉన్నా తీసుకుంటామంటూ చూడ కట్ ఆఫ్ మార్కులు చెప్పేరెందుకు? జీవో 29 ప్రకారం నియామకాలలో రిజర్వ్ కోటాలలో అన్ని వర్గాలకు అన్యాయం, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక మరో అంశానికి ఏంది అంటే పూర్తి స్థాయిలకు సంబంధించి గిదే అంశం కొనసాగింది. ఏంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ ఏంది అంటే నిరుద్యోగులు మోసపోయిలు, ఆల్రెడీ గోసపడుతున్నారు, వద్దురా మార్పు మార్పు అంటే మా నాశనానికే తెచ్చుకున్నామని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఇక ఇంకొక అంశం ఏంది, లిఫ్ట్ ఇస్తానని బాలికపై కౌన్సిలర్ లైంగిక దాడి, కార్లు ఎక్కించు.